శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోర్హ చంచరీకో నిరంతరం మంగళమాతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదం తం నమామ్యహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం కృష్ణపక్షం బుధవారం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు. tidhi సప్తమి రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. తరువాత జ్యేష్ఠ తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. varjam మధ్యాహ్నం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుంచి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం, మీనంలో రవి ప్రవేశిస్తున్నాడు ఉదయం పది గంటల నలభై నిమిషాలకి. దీన్ని మీన సంక్రాంతి అని అంటాం. దీన్నే సంక్రమణ ప్రయుక్తంగా షడశీతి పుణ్యకాలము అని వ్యవహరించడం జరుగుతుంది. ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి సాయంకాలం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు అది ఉంటుంది. అలాగే అష్టకల యొక్క పూర్వ దివసం కూడా అవుతోంది ఇది. కాబట్టి అష్టకల యొక్క ప్రయుక్తంగాను అలాగే ఈ షడశీతి పుణ్యకాలమునకు సంబంధించిన విధానంగాను పితృదేవతల్ని aaradhana చేయటం, పూజించడం, దానం చేయటం, మనల్ని ఉద్దేశించి కూడా దానాలు చేసుకోవడం మొదలైనటువంటి వాటికి చాలా మంచిది. ఈ రోజున చేసేటువంటి దానాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని అందజేస్తాయి. నేటి ఆణిముత్యం, విమర్శలన్నిటిలోకి ఉత్తమమైనది ఆత్మవిమర్శ.